మేడం, మీ ఇల్లు మొత్తం సర్దేశాం. What next?
Thanks.
చిచి, డబ్బుల కోసం పనిచేసే కూలీలా కనిపిస్తున్నామా? ప్రేమ మేడం, ప్రేమ కోసం పనిచేస్తాం. బెడ్రూమ్లో ఏమైనా పని ఉంటే చెప్పండి, సిగ్గు లేకుండా సర్దేస్తాం.
నాకు ఒక Company ఉంది.
చూడగానే అనుకున్నా ఇదేదో పెద్ద Company తాలూకని.
Hello, software company.
ఫోన్లేండి, అదే కంపెనీలో మాకు ఉద్యోగాలు ఇచ్చేయండి.
కుదరదు, అక్కడ అమ్మాయిలకే తప్ప అబ్బాయిలకి పని ఉండదు.
ఏ
ఆ మీకెవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే తీసుకురండి.
చిచి, రాగానే పౌడర్ని చేశారు, ఇప్పుడేమో బ్రోకర్ చేస్తున్నారు. సిగ్గులేదురా మీకు? పదండి, పదరా పదండ్రా రేయ్. మేడం, నాకు నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, సీక్రెట్గా తీసుకొస్తా. నా గర్ల్ ఫ్రెండ్స్ ఒప్పుకున్నారనగానే ఆవిడ ఇంటికెళ్ళా. ఆ టైంలో ఎవరూ లేరనుకునే ఆవిడ బాత్రూంలో తలుపేసుకోకుండా స్నానం చేస్తుంది.
మరి మీరేం చేసిండ్రు?
సిగ్గు లేకుండా చూశాం.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay. Yeah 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 yeah.